మన ఇంట్లో పవిత్రంగా పెంచుకునే మొక్క తులసి. అది అందమైన ఆకులతో ఆరోగ్యానికి, ఆధ్యాత్మికతకి ఎంతో మేలు చేసే మొక్క. తులసి మొక్కను హిందూ సంప్రదాయంలో లక్ష్మీదేవి స్వరూపంగా పూజిస్తారు. ప్రతి ఉదయం తులసిని తీర్చిదిద్ది దీపారాధన చేస్తే మన ఇంట్లో సుఖం, శాంతి పెరుగుతాయని విశ్వసిస్తారు. తులసిని నియమంగా చూసుకుంటే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ తొలగిపోతాయని, వాస్తు సమస్యలు తగ్గుతాయని పురాణాల్లో చెప్పబడింది. తులసి ఆకుల్లో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయని తులసి ముఖ్యంగా గాలిని శుద్ధి చేస్తుంది. ఇంకా ఇరవై నాలుగు గంటల్లో ఆక్సిజన్ ఇవ్వగలదు. దగ్గు, జలుబు, తలనొప్పి, చెడు వాసనను తగ్గిస్తుంది. తులసి ఆకుల కషాయం తాగితే అలసట తగ్గిపోతుంది, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఇంట్లో తులసి చెట్టు పెంచుకోవడం వల్ల అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు, ఆధ్యాత్మికత శుభ ఫలితాలు మనకు లభిస్తాయి. కనుక ప్రతి ఇంటిలో ఒక తులసి మొక్క తప్పక నాటండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం VENU Guru life guide ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you friends.